హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నానండి. సో గైస్, నా చేతిలో చూస్తున్నారు కదా, రాఖీస్ అయితే ఉన్నాయండి. సో ఆగస్ట్ వస్తుంది, rakhi పండుగ అండి. ప్రపంచంలో అందరూ కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకున్న ఒక పవిత్రమైన అన్నా చెల్లెల పండగ అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా అయితే ఈ రాఖీకి మనం ఎంత సెలబ్రేట్ చేసుకున్న ఎంత విశిష్టత ఉందో, ఈ rakhi దాంట్లో బిజినెస్ కూడా మనం అదే విధంగా చేసుకోవచ్చు అండి. సో బిజినెస్ అని అనగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇవాళ నేను చెప్పబోయే కంటెంట్ వచ్చేటప్పటికి rakhi wholesale and manufacturers unit అయితే వచ్చాను. మన అనంతపూర్లోనే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉంది. చాలా తక్కువ మందికి తెలుసు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మన అనంతపూర్లో ఉంది అనేది. సో ఇవాళ మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది అన్నట్లు. VRM enterprises వారి SK Rakhi అండి, హోల్సేల్ అండ్ మ్యానుఫ్యాక్చర్స్ అన్నమాట వీళ్ళు. సో వీళ్ళ ఆఫీస్ వచ్చేటప్పటికి మనకు ఓల్డ్ టౌన్ లో అయితే ఉంటుంది, సున్నపగేరు దగ్గర అయితే బీరప్పగూడ నియర్ బై అయితే వస్తుంది. సో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ బల్లార్ రోడ్ లో అయితే ఉంటుంది ఫ్యాక్టరీ. సో వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఎవ్రీ ఇయర్ కూడా 2015 నుంచి వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేశారంటండి. సో ఎవ్రీ ఇయర్ rakhi పండుగ అప్పుడు కొత్త కొత్త డిజైన్స్, అప్పుడు ట్రెండింగ్ లో ఉన్న అన్ని డిజైన్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. దాదాపు 6000 పైన డిజైన్స్ మన రాఖీస్, 6000 అండి, ఒకటి రెండు కాదు, వందలు కాదండి, వేలకు పైగా డిజైన్స్ వీళ్ళు అందిస్తున్నారండి. సో ముఖ్యంగా 1500 పైగా కిడ్స్ డిజైన్స్, 4500 పైగా మనకు అడల్ట్స్ డిజైన్స్ అయితే ఉంటాయి అన్నట్లు. ఇంకా సో వీళ్ళ దగ్గర మెయిన్ అండి పక్క మనకు హోల్సేల్ అండి, రిటైల్ లేదు, హోల్సేల్ మాత్రమే. ఎవరైతే చిన్న చిన్న ఫ్యాన్సీ స్టోర్ నడుపుకుంటున్నారో, rakhi బిజినెస్ కానివ్వండి, rakhi పండుగ వస్తే ఆ వారం అంతా కూడా ఈవెన్ స్ట్రీట్స్ పైన కూడా చిన్న చిన్న షాప్స్ వేసుకొని కొంచెం బిజినెస్ చేసుకుంటుంటారు అన్నట్లు. ఇంకా అంతేకాకుండా పెద్ద పెద్ద షాప్స్ లో కొన్ని స్ట్రీట్స్ లో కంప్లీట్ గా వారం అంతా రాఖీలే కనిపిస్తుంటాయి మనకు. సో మీకు మీ షాప్ కు సంబంధించిన కానీ మీరు ఏదైనా rakhi బిజినెస్ చేయాలనుకుంటే చాలా తక్కువ బడ్జెట్ లో మనకి రాఖీలు దొరుకుతాయి. 50 పైసలు అంటే అర్ధ రూపాయి నుంచి కూడా మనకి ఇక్కడ రాఖీలు అనేది మ్యానుఫ్యాక్చర్ అవుతాయి అన్నట్లు. ఇంకా సో మీకు ఆన్లైన్ లో కూడా తెప్పించుకోవచ్చు, వేరే ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ తీసుకెళ్లే వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారండి. మనకు అనంతపూర్లో అయినా నియర్ బై షాప్స్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, ఇంకో నాన్ లోకల్ వాళ్ళైనా కూడా మీరు ఆరామ్సే ఆన్లైన్ తెప్పించుకోండి, లేకపోతే వచ్చి డైరెక్ట్ గా స్టోర్ కి విజిట్ అవ్వండి. సో ఇదండి. సో ఇవాళ వీడియోలో మనం ఇవన్నీ కూడా తెలుసుకోబోతున్నాం, ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. అలాగే డిజైన్స్ ఆల్మోస్ట్ మీకు ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న డిజైన్స్ 6000 డిజైన్స్ అంటే not possible మీకు చూపించడము. అయితే ట్రెండీ ఉన్న డిజైన్స్ అన్ని మీకు చూపిస్తాను. క్వాలిటీ ఎలా ఉంటుంది, ఏ ప్యాటర్న్స్ లో వచ్చాయి, కాస్ట్ ఎంత పడుతున్నాయి, ఇవన్నీ కూడా మనము తెలుసుకుందామండి. గుర్తుంచుకోండి, పక్కా హోల్సేల్. సో మీరు మన సబ్స్క్రైబర్స్ చాలా మంది గుంటూరు, కడప, కర్నూలు ఇక్కడ నుంచి ఎక్కువ కాల్స్ వస్తుంటాయి మనకు. సో మనకి ఇక్కడ మాకు అనంతపూర్లో పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉందండి. సో మీరైతే యూటిలైజ్ చేసుకోండి. 1000 రూపాయల పైన ఆన్లైన్ బిజినెస్ చేసిన వాళ్ళకి వీడియో కాల్ ద్వారా మీకు సెలెక్ట్ చేయించి ఆన్లైన్లో పంపిస్తారు. ఓకేనా? స్క్రీన్ పైన నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను, VRM enterprises వాళ్ళది. ఓకేనండి, ఇంకా కలెక్షన్ స్టార్ట్ చేద్దాము. Hi brother, 2015 నుంచి స్టార్ట్ చేశారు మీరు రాఖీస్, పర్టికులర్ గా rakhi manufacturers కదా మీరు.
అక్క. అక్క. అవును
సో మీ ఇందాక నాకు షాప్ వచ్చినప్పుడు చెప్పాడు 50 రూపాయలు, సో 50 పైసా, 50 రూపాయలు కాదండి, 50 పైసా నుంచి ఉన్నాయండి, అర్ధ రూపాయి నుంచి కూడా. సో ఇవి ఎలా అండి ఇంత తక్కువ బడ్జెట్లు ఇవ్వగలుగుతున్నారు మెయిన్?
అంటే ఇవన్నీ మా ఇన్ హౌస్ లో మ్యానుఫ్యాక్చర్ అయితే 80%, మిగతావన్నీ మేము మెయిన్ మెయిన్ కలకత్తా కలెక్షన్ ఉంటుంది. కలకత్తాలో కానీ మేము వెయిట్ బేస్, మేము మీరు కలకత్తాకి వెళ్ళి ఏం రేట్తో కొంటారో మేము ఇక్కడ అనంతపూర్లోనే మీకు ఆ రేట్ ఇవ్వగలుగుతాము. మేము కలకత్తా క్యాటలాగ్ ప్రైజెస్ కి మా క్యాటలాగ్ ప్రైజెస్ కి కంపేర్ చేసుకున్నా కానీ సేమ్ ఉంటుంది.
సేమ్.
ఇంకా కలకత్తా కన్నా మా దగ్గర 5%, 10% ఎక్స్ట్రా డిస్కౌంట్స్ వస్తాయి. ఆన్ పర్చేజ్ మీకు కలకత్తాకి వెళ్ళినా కానీ మీకు మా ప్రైస్ లిస్ట్ వాళ్ళ ప్రైస్ లిస్ట్ మ్యాచ్ చేసుకున్నా కానీ సేమే ఉంటుంది.
సో అంటే ఇప్పుడు బేసిక్ గా మనం ఏమంటారు, ఒక rakhi ఒకవేళ మనం బల్క్ గా తీసుకోవాలన్నా, ఒక షాపింగ్ తీసుకోవాలన్నా ప్రజెంట్ ఇక్కడ నియర్ బై ఎక్కడ లేదు, కలకత్తా పోవాలంటున్నారు మీరు. సో కలకత్తానే.
మా తర్వాత కలెక్షన్ అంటే ఇంక కలకత్తాకి వెళ్ళాల్సిందే.
సో అవసరం లేదు కలకత్తా, మీరు అంత దూరం ప్రయాణించే అవసరం లేదు, ట్రాన్స్పోర్టేషన్స్ ఇవన్నీ కూడా వద్దు మనకు. అనంతపూర్లోనే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉంది, యూటిలైజ్ చేసుకోండి అందరూ కూడా. So one by one collection start చేద్దామండి. సో మీరు చూస్తున్నట్లయితే అర్ధ రూపాయల నుంచి వస్తాయని చెప్పాను కదా, హాఫ్ రూపీ నుంచి కూడా. సో మనకి ఈ విధంగా, సో దీంట్లో చిన్న ఇట్లా వర్క్ వచ్చేసి ఇట్లా వస్తుంది అన్నట్లు. ఇంకా సింపుల్ గా అయితే ఏం కాదు, ఇట్లా మంచిగా గ్రాండ్ గానే వస్తుంది. సో మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నట్లయితే ఈ ఆర్టికల్స్ అన్ని కూడా మనకు 50 పైసా నుంచి స్టార్ట్ అవుతాయి, 50 పైసా నుంచి స్టార్ట్ అవుతాయండి. సో ఇలా చూసుకుంటూ పోతే, సో మీకు 50 పైసా అంటున్నారు కదా, నెక్స్ట్ ఐటమ్ మనం ఎంత నుంచి తీసుకోవచ్చు?
60 పైసాలో రాఖీస్ వస్తాయి మన దగ్గర, 7 మళ్ళీ 80 పైసాలు ఉన్నాయి, మళ్ళీ 1 రూపీ 20 పైసాలు ఉన్నాయి, మళ్ళీ 1.5 వస్తాయి, 180 పైసాలు, 2 రూపీస్. మీకు ఎవ్రీ 20 పైసా 30 పైసాకి డిజైన్స్ 30 మోడల్స్ 40 మోడల్స్ ఉంటాయి.
అంటే
ఒకటే ఇప్పుడు మీకు హాఫ్ రూపీలో చూసిన మోడల్స్ ఇక్కడ ఉండవు, 2 రూపీస్లో ఉండవు, 2 రూపీస్లో చూసిన మోడల్ 5 రూపీస్లో ఉండదు. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ అనేది మన దగ్గర సపరేట్ సపరేట్ ఉంటుంది. ఇది వచ్చి ఇయర్ లేటెస్ట్ కలెక్షన్ అండి, 3 రౌండ్ కలెక్షన్. ఇది చేతికి ఇట్లా 3 రౌండ్స్ వేసుకోవచ్చు. ఇది మధ్యలో పెండెంట్ వస్తుంది, పైన కింద వస్తుంది. ఇది rakhi తర్వాత కానీ బ్రాస్లెట్ లాగా ఇప్పుడు ట్రెండింగ్ గా నడుస్తుంది ఫ్యాషన్.
కొంచెం ప్యాషన్ గా యూజ్ చేయొచ్చు.
దీంట్లో కానీ మన దగ్గర 20 మోడల్స్ ఉన్నాయి.
ఇందులో 20 మోడల్స్ వస్తాయి. సో ఇది మన హోల్సేల్ ఎంత పడుతుంది మనకి ఇది?
ఇవి హోల్సేల్ లో 23 రూపీస్ పడుతుంది. ఆరాంగా ఇది రిటైల్ లో 100 రూపీస్ పైన వెళ్ళిపోతుంది.
ఓకే. సో ఈ ప్యాటర్న్స్ ఇప్పుడు రెగ్యులర్ గా కొంచెం మంది ఎక్కువ ఇలా స్టోన్ మోడల్స్ కానీ ఇట్లా యూజ్ చేస్తున్నారు కదా, ఇవి ఎంత?
ఇవన్నీ మా in house designs. దీంట్లో మా దగ్గర 300+ డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఇక్కడ రాసిన ప్రైస్ లిస్ట్ అయినా సరే ఇవన్నీ.
ఇవన్నీ ప్రైస్.
సో ముఖ్యంగా అండి, సో 1 రూపాయి నుంచి 2 రూపాయల వరకు ఆ 1 రూపీ డిఫరెన్స్ లోనే చాలా వందల డిజైన్స్ ఇవ్వగలము అని చెప్తున్నారండి. సో మీకు ఈ వీడియోలో జస్ట్ కొద్దిగా కలెక్షన్ అయితే చూపిస్తాం. పర్టికులర్ గా చూపించాల్సింది బాగా ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అన్నమాట. ఇక్కడ మీరు చూడండి, కిడ్స్ లో వచ్చేటప్పటికి మనకు ఈ విధంగా లేస్ ప్యాకెట్స్ అన్నమాట. మధ్యలో మనకు పెండెంట్ లేస్ ప్యాకెట్స్ వచ్చేసి ఇలా వస్తుంది అన్నట్లు ఇంకా. సో చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఒక షీట్ వచ్చేటప్పటికి మనకు నేను ప్రైస్ కూడా కొన్ని కొన్ని రివీల్ చేస్తానండి. సో ఒక్క షీట్ వచ్చేటప్పటికి 211 వస్తుందండి, అంతేనా బ్రదర్?
అంతే అంతే.
211 అండి ఒక షీట్ వచ్చేటప్పటికి. ఒక షీట్ లో ఒక డజన్ అలా వస్తాయండి, 12 ఒక డజన్ వస్తుంది ఇలాగా.
12 వస్తుంది.
సో 211 అయితే వస్తుందండి. సో అంతేకాకుండా ఇప్పుడు చూడండి, కిడ్స్ వైపు ఫస్ట్ చూపిస్తున్నాను నేను. సో ఈ విధంగా మనకు ఎల్ఈడి లైట్స్ తో వెలుగుతున్న కార్టూన్స్ తో టైప్ లో ఉన్నవి అనమాట. ఇవన్నీ కూడా embroidery అండి ఇది.
Embroidery design, embroidery design
okay, ఇవన్నీ మొత్తం కిడ్స్ సంబంధించినవి.
కిడ్స్.
అబ్బా, <laughs> rakhi కట్టించుకునే కూడా ఈ rakhi చూసిన వెంటనే నాకు ఎందుకుంటే వచ్చి కట్టించుకుంటారేమో. సో ఇవి ఎంత వస్తుందండి మనకు
ఇది వచ్చి 633 rupees dozen.
Dozen?
Embroidery work with light item. Without embroidery కానీ మన దగ్గర డిజైన్స్ ఉన్నాయి. అంటే లైట్ వితౌట్ లైట్ కానీ ఎంబ్రాయిడరీలో డిజైన్స్ ఉన్నాయి. ఇవి కొంచెం కాస్ట్ తగ్గిపోతాయి.
ఓకే
ఇవి వచ్చి అరౌండ్ 390 రూపీస్ డజన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే,
దీంట్లో కానీ ప్రతి ఒక్క క్యారెక్టర్ ప్రతి ఒక్క మోడల్స్ లో దొరుకుతాయి మీకు.
కార్టూన్ లో వచ్చే క్యారెక్టర్.
కార్టూన్ లో వచ్చే ప్రతి ఒక్క క్యారెక్టర్స్ ప్రతి ఒక్క డిజైన్ మోడల్స్ లోనూ దొరుకుతాయి.
ఓకే, నెక్స్ట్ ఇవి ఐటమ్ ఏముంది?
ఇది చోటా భీమ్ రబ్బర్ విత్ మెటల్. దీంట్లో చిన్న సైజ్ క్యారెక్టర్ వస్తుంది, పెద్ద సైజ్ క్యారెక్టర్ వస్తుంది. చిన్న సైజ్ క్యారెక్టర్ కాస్ట్ తక్కువ ఉంటుంది, సైజ్ క్యారెక్టర్ పెద్దగా అయితే ఆటోమేటిక్ గా కాస్ట్ పెరుగుతుంది. ఇది సెల్ఫీ విత్ బజరంగి, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్. కార్టూన్స్ లో ఈ క్యారెక్టర్ అనేది చాలా ట్రెండింగ్ అవుతుంది. ఇది హనుమాన్, ఇది evergreen 24x7 running item ఏ సీజన్ లో అయినా కానీ. ఇది మార్వెల్ సిరీస్ కెప్టెన్ అమెరికా. ఇది ఈ models key chain cum rakhi 2 in 1 model. Teddy చిన్న సైజ్ ఉంటుంది, పెద్ద సైజ్ ఉంటుంది. పెద్ద సైజ్ వెళ్ళే కొద్దీ క్యారెక్టర్ సైజ్ మారే కొద్దీ ప్రైస్ మారిపోతుంది.
సో ఇవి కొన్ని శాంపుల్ అయితే చూపిస్తాం కిడ్స్ లో అనమాట, కిడ్స్ రాఖీకి ఇవన్నీ కూడా. సో ఇవే కాకుండా ఒకసారి చూడండి, లార్డ్ కృష్ణ కానివ్వండి, ఈ విధంగా మనకు చూడండి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. ఇలాగే చూడండి బ్రోస్ కట్ వస్తుంది, చిల్ బ్రో అని చెప్పేసి ఇక్కడ చూడండి బాటిల్స్ తో అలా వచ్చేసింది. అలానే మనకి ఇక్కడ చూసుకుంటే పోతే టార్చ్ లైట్ అండి, టార్చ్ లైట్ rakhi అనమాట ఇది. సో ఇట్లా చూడండి ఒక డాల్ లాగా వచ్చేసి టార్చ్ లైట్ లాగా వచ్చేసింది. సో పిల్లలకి చాలా ఇష్టపడే రాఖీస్ అన్ని కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఇది చూడండి, ఇది కూడా లైటింగ్ rakhi అండి, బైక్ పైన వెళ్తున్నట్లుగా. సో ఈ విధంగా అయితే కిడ్స్ కి సంబంధించిన రాఖీస్ అండి. సో ముఖ్యంగా ఇంకా నెక్స్ట్ అడల్ట్స్ గురించి వస్తే 1 రూపీ rakhi దగ్గర నుంచి చూద్దాం బ్రదర్, వచ్చేసాయండి ఇంకా కూడా. సో గైస్ నెక్స్ట్ మీరు చూస్తున్న ఆర్టికల్ వచ్చేసి 1 రూపీ నుంచి స్టార్ట్ చూపిస్తామండి. 1 రూపీ rakhi అన్నట్టు ఇంక ఇవన్నీ కూడా.
ఇవన్నీ 1 రూపీ నుంచి 1 రూపీ 1.5 రూపీ లోపల వస్తాయి.
ఇక్కడ చూడండి మనకు ఇట్లా సింబల్స్, ఓం సింబల్ కానివ్వండి, శక్తి సింబల్, ఇట్లా సింబల్స్ అయితే వస్తాయండి. ఇట్లా చూడండి మొత్తం అంతా gold covering beads అంతా కూడా.
మొత్తం gold covering, గోల్డ్ కవరింగ్. ఇది వన్ స్టోన్ వచ్చిందంటే 1.5 రూపీ పైన మారింటది, కొంచెం ప్రైస్ మారింది.
ఈ మిడిల్ లో స్టోన్ ఇచ్చారంటే చేంజ్ అవుతుంది, ప్రైస్ మారుతుంది.
1 rupee 10, 1 rupee 50 పైసా, 1 రూపీ 60 పైసా.
సో బేసిక్గా ఏ ఏరియాస్కి వెళ్తాయి బ్రదర్ మనం మామూలుగా హోల్సేల్ కస్టమర్స్?
మావి ఎక్కువ నెల్లూరు వెళ్తాది, పొద్దుటూరు వెళ్తాది, రాజమండ్రికి వెళ్తాది, చిక్బలాపూర్, బళ్ళారి, హొస్పేట,
మొత్తం అంతా కర్ణాటక అంతా మొత్తం స్ప్రెడ్ అయిపోయారు.
కర్ణాటక ఎక్కువ వెళ్తాది అక్క మాది. మా దగ్గర కలెక్షన్ కానీ మన ఆంధ్ర తమిళనాడు కలెక్షన్ కానీ ఉంటుంది మన దగ్గర. తమిళనాడు కలెక్షన్ లో కానీ హ్యాండ్ క్రాఫ్ట్ డిజైన్ ఎక్కువ వెళ్తుంది తమిళనాడులో.
ఓకే
ఆ డిజైన్స్ కొన్ని చూసామంటే అవి చూపిస్తాను.
చూద్దాం. సో నెక్స్ట్ అండి హ్యాండ్ వర్క్ లేస్ వర్క్ తో ఉన్న రాఖీస్ అన్నమాట. ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ తమిళనాడు వైపు ఉంటాయని చెప్తున్నారు బ్రదర్. ఇక్కడ చూడండి ఈ విధంగా లేస్ వర్క్ తో వచ్చేది మొత్తం అంతా కూడా. ఈ మిడిల్ లో చూడండి ఒక థ్రెడ్ వర్క్ తో వచ్చేసింది అంతా కూడా, స్టోన్స్ థ్రెడ్ వర్క్ ఇలా అయితే ఉన్నాయి. సో మిడిల్ పెండెంట్ వచ్చేటప్పుడు కొంచెం గ్రాండ్ గా అలా ఇచ్చారనమాట ఇవంతా కూడా.
వావ్, బాగున్నాయి బ్రదర్ ఇవి. పీకాక్ చూడండి ఎంత బాగుంది.
ఇవి పీకాక్ కలెక్షన్ అక్క. ఇది లాస్ట్ ఇయర్ నుంచి ఈ కలెక్షన్ ట్రెండింగ్ గా వచ్చింది. పీకాక్ ఫెదర్ మీద నుంచి కానీ డిజైన్ స్టార్ట్ అయి ఉంటుంది వర్క్ అనేది. ఇది లేస్ కాంబినేషన్, మొత్తం లేస్ తో రెడీ అయిన మోడల్ ఇది.
మొత్తం లేస్ వర్క్ తో వచ్చేస్తుంది.
లేస్ వర్క్ తో వచ్చిన మోడల్.
సో నెక్స్ట్ అండి సిల్వర్ అన్నమాట. సిల్వర్ తో ఉన్న రాఖీస్ ఇవన్నీ కూడా. ఇక్కడ మీరు చూసుకుంటే పెండెంట్ కానివ్వండి, మిడిల్ లో ఉన్న బీడ్స్ అంతా కూడా మొత్తం సిల్వర్ వస్తాయి. కంప్లీట్ గా సిల్వర్ తో ఉన్న రాఖీస్ అన్ని కూడా మీరు చూడొచ్చు. సో కొన్ని శాంపుల్స్ అయితే చూపిస్తున్నామండి. యాక్చువల్లీ ఇది కాదు, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ అయితే చాలా వెరైటీస్ చూడొచ్చు. మీకు నచ్చినవి మీరు సెలెక్ట్ చేసుకుని వెళ్ళొచ్చు అనమాట. మీ ఏరియాలో ఫాస్ట్ మూవింగ్ ఏమి ఉంటాయి ఏంటి అని చెప్పేసి మీరు తీసుకుని వెళ్ళి చక్కగా బిజినెస్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా సో ఇంకా కూడా బ్రదర్ కూడా కొంచెం చూపిస్తున్నారు చూడండి.
ఇవి రుద్రాక్ష కలెక్షన్, రుద్రాక్ష కలెక్షన్. ఇది మధ్యలో ఉండేది ఒరిజినల్ రుద్రాక్షనే. మన దగ్గర రుద్రాక్ష కలెక్షన్ లో కానీ 25 డిజైన్స్ ఉన్నాయి. లూజ్, ఇవన్నీ లూజ్ లో ఉండే డిజైన్స్. దీనిలో మీరు ప్యాకింగ్ చేసుకొని ఆరాంగా 20 టైమ్స్ ప్రాఫిట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇవి మా ఇన్నోస్ డిజైన్స్ అక్క ఇవి.
సో మొత్తం గ్రాండ్ గా ఉన్న వాళ్ళు మొత్తం మొత్తం స్టోన్ వర్క్ తో గ్రాండ్ వర్క్ తో వస్తాయి ఇవన్నీ కూడా. సో చూడండి ఇవన్నీ డిజైన్స్.
దీనిలో 5 రూపీస్, 5 రూపీస్, 4 రూపీస్ నుంచి రేంజ్ స్టార్ట్ అవుతుంది. దీంట్లో 300 వెరైటీస్ ఉన్నాయి.
సో 4 to 5 rupees నుంచి స్టార్ట్ అవుతుంది, 300 వెరైటీస్ ఉంటాయి.
300 వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో మేము ఏ ఇయర్ కి ఏ ఇయర్ అప్డేటెడ్ మోడల్స్ కానీ కలెక్షన్స్ కానీ ఉంటాయి మన దగ్గర. ఈ పెద్ద సైజ్
సో ఇందులో మనకు మిడిల్ లో చాలా పెద్ద పెద్ద ఇలా పెద్ద పెద్ద వచ్చిందంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కూడా గ్రాండ్ అయితే ఉన్నాయండి. ఒకసారి చూడండి. కస్టమైజేషన్ రాఖీస్ అండి. సో ఈ మధ్య లాస్ట్ ఇయర్ లో కూడా బాగా ట్రెండింగ్ అయ్యాయి కస్టమైజేషన్ రాఖీస్. సో మీకు అలాంటి టైప్ ఆఫ్ రాఖీస్ కూడా మిడిల్ లో మనకు నచ్చిన వాళ్ళ రాఖీస్ లైక్ ఫొటోస్ అనేది మనం డిజైన్ చేయించేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కస్టమైజేషన్ రాఖీస్ కూడా మన దగ్గర హోల్సేల్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో చూడండి ఈవిల్ I rakhis అండి. ఇలాంటి రాఖీస్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి హోల్సేల్ లో. సో ఇవే కాదండి, ప్రతిదీ కూడా అండి ఎప్పటికప్పుడు ఏ ఇయర్ తగినట్లు ఆ ఇయర్ గా ట్రెండ్ అవుతూనే ఉంటాయి అన్ని కూడా. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అమ్మవారు స్వామివారి ఐడియల్స్ తో అనమాట ఇదంతా కూడా. చూడండి రాముడు
రాముడు అక్క, ఇయర్ లేటెస్ట్ కలెక్షన్, జై శ్రీరామ్ కలెక్షన్ లో
లేటెస్ట్ జై శ్రీరామ్ కలెక్షన్.
రాముడు పెండెంట్ అయోధ్య ట్రెండింగ్.
ఓకే,
ఇది వాచ్ మోడల్ ప్యాకింగ్ లో రాఖీస్ వస్తాయి. దీంట్లో మనకి వచ్చి 90 రూపీస్ నుంచి రేంజ్ స్టార్ట్ అవుతుంది. దీంట్లో కానీ మన దగ్గర 20 డిజైన్స్ పైన ఉన్నాయి.
90 నుంచి స్టార్ట్ అవుతుంది.
90 నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ కలెక్షన్ అంతా మీకు 10 రూపీస్, 15 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. దీంట్లో కానీ మన దగ్గర 30+ డిజైన్స్ ఉన్నాయి.
అంటే వీటిలో హెవీ స్టోన్ వర్క్ తో ఉన్న డిజైన్స్ ఇవన్నీనా?
ఇంకా హెవీగా ఉండే డిజైన్స్ కానీ ఉన్నాయి మన దగ్గర. ఇది బేసిక్ రేంజ్. దీంట్లో 10 రూపీస్, 15 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
బేసిక్ లో 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది స్టోన్ వర్క్.
సో నెక్స్ట్ ఐటమ్ అండి స్వస్తిక్ లో అనమాట. ఇది ఎంత పడుతుంది బ్రదర్ మనకు?
ఇవి 35 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
బాక్స్ ఐటమ్
కొంచెం ఇప్పుడు చూసిన రేంజ్ కన్నా కొంచెం నెక్స్ట్ రేంజ్ గ్రాండ్ కలెక్షన్ 35 నుంచి స్టార్ట్ అవుతుంది.
35 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే.
ఈ ప్యాకింగ్ రాఖీస్ మన దగ్గర దీంట్లో కానీ 3 రూపీస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి మోడల్స్. 3 రూపీస్ నుంచి 8 రూపీస్ లోపల మన దగ్గర 50 డిజైన్స్ పైన దొరుకుతాయి ప్యాకింగ్ లో కానీ.
సో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. సో మనకు 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సో మొత్తం ఈ విధంగా మనకు చూడండి రైస్ పర్ల్స్ ఎలా వస్తాయి అలా పర్ల్స్ తో వస్తుంది అనమాట. రెడ్ కానివ్వండి ఇట్లా కానివ్వండి వస్తాయి అన్నట్లు. ఇంకా 2 రూపీ నుంచి స్టార్ట్ అవుతాయండి. దీంట్లో మీకు డిజైన్స్ వేరే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్, కలర్ చేంజ్. ఇది గ్రీన్ చూడండి ఎంత చక్కగా ఉంది, మధ్యలో స్టోన్ కూడా ఇచ్చారనమాట. సో గ్రాండ్ గ్రాండ్ ఐటమ్స్ అన్ని కూడా మనకు సింపుల్ సూపర్ ఎలిగెంట్ లుక్, అంటే కస్టమర్ కి ఎలా అంటే ఇవి చూడంగానే వెంటనే కొనే విధంగా అయితే ఉంటాయి అన్నట్లు. ఇంకా ఆ విధంగా అయితే వీళ్ళు ప్రిపేర్ చేసి పెట్టారండి అన్ని కూడా. సో గైస్ నెక్స్ట్ అండి భయ్యా బాబీ రాఖీస్ బ్రదర్ ఇవి.
భయ్యా బాబీ రాఖీస్ అక్క.
సో దీంట్లో చూడండి కొంచెం ఎథనిక్ స్టైల్లో వచ్చేసాయి మొత్తం కూడా. మన డ్రెస్ పైన మ్యాచింగ్ వేసుకునే రకంగా కూడా మనము rakhi అనేది గిఫ్ట్ గా ఇవ్వచ్చు అన్నట్లు. ఇంకా ఈ విధంగా చూడండి ఇలా అయితే ఉన్నాయి. సో మీకు చూస్తే ఇట్లా ప్యాటర్న్స్ అన్ని అండి ఇవన్నీ కూడా. సో ఇవి ఎంత వస్తాయి బ్రదర్ మనకు స్టార్టింగ్ ప్రైస్?
ఇవి భయ్యా బాబీలో కానీ మన దగ్గర 30 రూపీస్ రేంజ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి, స్టార్ట్ అవుతుంది భయ్యా బాబీ రేంజ్ కానీ.
30 నుంచి స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ అండి ఎన్ని వెరైటీస్ రాఖీస్ ఉన్నాయండి మీరు చూడొచ్చండి. నెట్ఫ్లిక్స్ పైన అలా ఓటీటీ ప్రజెంట్ లో ఏ ట్రెండింగ్ అయితే ఓటీటీలో ఉంటాయి దానికి సంబంధించిన రాఖీస్ అన్ని కూడా ఉంటాయి అన్నట్లు. ఇంకా అవే కాకుండా మనకు క్రికెట్ పైన క్రికెట్ ఇష్టం ఉన్న వాళ్ళకి బ్యాట్ బాల్ అలాగే వాలీబాల్ కానివ్వండి. అండ్ ఇకపోతే ఇది ఏంటి brother?
Coffee mug
Coffee mug. So ఈ విధంగా కస్టమైజేషన్ రాఖీస్ అన్ని కూడా దొరుకుతూనే ఉంటాయి. 365 డేస్ లో ఉన్న 2-3 మంత్స్ ఈ rakhi సేల్ ఉన్నప్పటికీ కూడా రిమైనింగ్ టైం అంతా వీళ్ళు ఈ వర్క్స్ పైన కానివ్వండి, లైక్ ఈ డిజైన్స్ ఎలాంటి ట్రెండింగ్ డిజైన్స్ ఇవ్వాలని చెప్పేసి వర్కౌట్ చేస్తూనే ఉంటారంట. అంత వర్క్ షాప్ అయితే చేస్తూనే ఉంటారు. అండ్ అంతేకాకుండా మనకు అమెరికన్ డైమండ్ సంబంధించిన రాఖీస్ కూడా అండి, కొంచెం ప్రీమియం గా ఉన్న కస్టమర్స్ మీ ఏరియాలో ఉంటే కూడా మీరు చాలా వరకు లాభం పెట్టుకోవచ్చు అనమాట. సో వీటిపైన వచ్చి ఆల్మోస్ట్ ప్రతి ఐటమ్ పైన 3 టైమ్స్ 4 టైమ్స్ పెట్టేసుకోవచ్చు లాభం.
25% ఈజీగా ప్రాఫిట్ చేసుకోవచ్చు అక్క మా దగ్గర కొన్నిన తర్వాత బిజినెస్ లో.
ఓకే. సో చూడండి మొత్తం గ్రాండ్ అనమాట. అమెరికన్ డైమండ్ ఇలా అయితే ఉన్నాయండి. సో గ్రాండ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా
బిగ్ బర్ఫీ వస్తుంది కదా, కట్ మోడల్లో బాక్స్ ప్యాకింగ్ ఇచ్చాం దీనికి.
అబ్బా బర్ఫీ కలెక్షన్, బర్ఫీ బాక్స్,
బర్ఫీ బాక్స్,
ఏదో నెక్లెస్ లాగా ఏదో మన మామూలుగా ఏదో వస్తుంది కదా, నాకు డిజైన్స్ జ్యువెలరీ డిజైన్స్ వచ్చినట్లు వచ్చాయి అంతా కూడా. వావ్.
బర్ఫీ కలెక్షన్ దీంట్లో కానీ మన దగ్గర 20 డిజైన్స్ పైన ఉంది.
గైస్ ఇది చూసుకుంటూ పోతే 6000 డిజైన్స్ అండి. సో కస్టమర్ కి రాగానే మీకు ఏ టైప్ లో ఏ బడ్జెట్ లో కావాలనుకుంటున్నారు, ఏ రేంజ్ లో కావాలనుకుంటున్నారో చెప్తే దానికి తగిన విధంగా ఇక్కడ మొత్తం ఇక్కడ బడ్జెట్ వైజ్ కూడా మనకి ఇలా పెట్టేసడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే లూజ్ ఐటమ్ తీసుకొని మనం ప్యాకింగ్ కూడా ప్యాకింగ్ పెట్టేసుకొని ఇంకొక 1 రూపీ కూడా మార్జిన్ అయితే చేసుకోవచ్చండి. ప్యాకింగ్ సంబంధించిన ఐటమ్స్ ఇవి బాక్సెస్ కానివ్వండి, సో ఇలాంటి బాక్సెస్ కానివ్వండి. ఇంకా అక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా నవీన్ గారు చూడండి బ్యాక్ సైడ్.
చూడండి ప్యాకింగ్, ఆ స్టిక్కర్ ఐటమ్స్ అనమాట మొత్తం అంతా కూడా. సో ఈ ప్యాకింగ్స్ లో కూడా మనము రాఖీస్ పెట్టి అమ్ముకోవచ్చు అండి. సపరేట్ గా లూజ్ ఐటమ్ తీసుకుని అవి కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. స్పేస్ గా బాక్సెస్ కావాలా అలాంటివి కావాలన్నా కూడా ఇవన్నీ కూడా. సో యాక్చువల్లీ ఇలా ప్లెయిన్ ఉన్నాయి కదండి, వీటి మధ్యలో రాఖీని పెట్టేసి మనము అమ్ముకోవచ్చు అన్నట్లు. ఇంకా ఇవి గైస్ చూడండి, ఈ విధంగా ప్యాకింగ్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంది ఇలా షీట్స్ అన్ని కూడా. సో మనం బల్క్ లో అంటే కొంచెం లూజ్ ఐటమ్ ఉంటుంది కదా, లూజ్ రాఖీస్ తీసేసుకునేసి ఈ విధంగా మనం అరేంజ్ చేసుకొని సో దాంట్లో కూడా కొంచెం అమౌంట్ మార్జిన్ పెట్టుకొని మనం తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా
ప్యాకింగ్ మెటీరియల్ లో కానీ 15 పైసా నుంచి స్టార్ట్ అవుతుంది అక్క.
15 పైసా
ప్యాకింగ్ మెటీరియల్ 15 పైసా నుంచి స్టార్ట్ అవుతుంది.
ప్యాకింగ్ మెటీరియల్ 15 పైసా నుంచి, మెటీరియల్ మాత్రం అండి 15 పైసా నుంచి స్టార్ట్ అవుతుందండి. సో నేను ఇందాక చెప్పినట్లే ఆన్లైన్ షాపింగ్ అండి. సో మీకు తెలుసు, ఇక్కడ ఇందాక బ్రదర్తో మాట్లాడినప్పుడు కర్ణాటక నుంచి ఇక్కడ నుంచి కస్టమర్స్ చాలా మంది ఉన్నారంట, తమిళనాడు కర్ణాటక వాళ్ళు. సో మీరు ఎక్కడైనా ఉండొచ్చు, మీరు ఎక్కడైనా బిజినెస్ చేసుకోవాలనుకోవచ్చు. రాఖీకి సంబంధించిన ఈ సీజన్ లో మంచిగా డబ్బులు సంపాదించాలనుకుంటే VRM లో ఒక్కసారి చూడండి. సో 1000 రూపాయల పైన బిల్ చేసే వాళ్ళకి ఆన్లైన్ లో కూడా మీకు పంపించడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా అలాగే లోకల్లో మీరు రావాలనుకున్నట్లయితే
ప్రైజెస్ కాకోకుండా ఎక్స్ట్రా డిస్కౌంట్స్ మరీ ఉంటాయి. మీరు 1000 రూపీస్ నుంచి పర్చేజ్ చేయొచ్చు. ఆన్ ప్యాకింగ్ మెటీరియల్స్ మీద డిస్కౌంట్ ఉంటుంది. 5000 రూపీస్ నుంచి డిస్కౌంట్స్ వస్తాయి.
సో చేసే పెట్టి మనకు డిస్కౌంట్.
25,000 చేస్తే 25% వస్తుంది. 50,000 చేస్తే 50,000 డిస్కౌంట్ ఉంటుంది. మరి ఈ డిస్కౌంట్ కాకుండా ఎక్స్ట్రా జూన్ లో పర్చేజ్ చేసిన వాళ్ళకి ఇంకొక 8% ఎక్స్ట్రా మార్జిన్ వస్తుంది వన్ మంత్ ముందు చేసినందుకు.
ఓకే, ఒక 1 మంత్ ముందు చేస్తున్న వాళ్ళకి
ఇప్పుడు సపోజ్ వాళ్ళు ఒక 20,000 బిజినెస్ చేస్తే మామూలు రెగ్యులర్ స్లాబ్ డిస్కౌంట్ 20% కాకుండా జూన్ డిస్కౌంట్ 8% అనేది ఎక్స్ట్రా వస్తుంది, 28% వస్తుంది.
28 వస్తుంది అప్పటికి. ఓ my గాడ్.
అదే వాళ్ళు జూలైలోకి వెళ్తే 5% వస్తుంది. అంటే 8% ని 5% అయిపోతుంది. అంటే వాళ్ళకి ఓవరాల్ 25% అనేది వస్తుంది. అట్లా మంత్ పోయే కొద్దీ స్లాబ్ మారుతుంటుంది, డిస్కౌంట్స్ చేంజ్ అవుతుంటాయి, కలెక్షన్ లో ప్రైజెస్ మారుతుంటాయి, depends on the demand prices.
డిస్కౌంట్ చేంజ్ అవుతుంది. Okay, so వింటున్నారు కదండి, జూలైలో వచ్చి షాప్ చేసుకోండి. ఆగస్ట్ ఇంకా ఉందన్నట్లు, సారీ rakhi పండుగ ఇంకా ఆగస్టులో ఉందన్నట్లుగానే ఇంకా దాదాపు 25% వరకు మీకు అదనంగా డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీరు MRP bill చేసేదాన్ని బట్టి బిల్ పైన డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఈ కంపెనీ ఐటెంలో 2 డజన్స్ కొంటే ఒక డజన్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా
దీంట్లో కానీ 30+ మోడల్స్ ఉన్నాయి.
30+ మోడల్స్ ఉన్నాయన్నీ కూడా. ఓకే, సో గైస్ ఇక రాఖీసే కాకుండా మన దగ్గర ప్యాకింగ్ సంబంధించిన మెటీరియల్స్ కూడా ఉన్నాయన్నట్లు. ఇంకా సో ఇవి కూడా మనకు 15 పైసా నుంచి 15 పైసా నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఆ 15 పైసా నుంచి స్టార్ట్ అవుతుంది.
సో అందులో భాగంగానే ఏంటంటే లాస్ట్ టైం మేము చూసాం షీట్స్ అలా చూపించాం కదా. సో ఇలాంటి షీట్స్ అన్ని కూడా, సో ఇవన్నీ కూడా మనము సపరేట్ గా షీట్స్ తీసుకుని వెళ్ళి మన దగ్గర లూజ్ rakhi సపరేట్ కొనుక్కొని ప్యాక్ చేసుకోవచ్చు.
ఇది two fold model card
okay, ఈ కార్డ్ సపరేట్ కొనుక్కొని మళ్ళీ ప్యాక్ చేసుకోవచ్చు.
pack చేసుకోవచ్చు.
సో అంతేకాకుండా అండి పిల్లో rakhi అండి, ఈ విధంగా మనము సో ఏంటంటే ఎంత ప్రీమియం గా మనం ప్రజెంటేషన్ చేస్తే మన rakhi అనేది సో అంత ఫాస్ట్ సేల్ అవుతుంది. అలాగే మనకు అంత చక్కగా అమౌంట్ అయితే మనము సంపాదించుకోవచ్చు, లైక్ ఎక్కువ బడ్జెట్ పెట్టుకోవచ్చు అన్నట్లు. ఇంకా సో ఈ విధంగా మనకు సంబంధించిన ఇవన్నీ కూడా ఆర్టికల్స్ అయితే ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో రాఖీస్ తో పాటు సపరేట్ గా మనకి ఈ విధంగా ఆర్టికల్స్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు మన VRM లో వచ్చేటప్పటికి.
ఇది ప్యాకింగ్ మెటీరియల్ లో ప్రీమియం ఐటమ్.
ప్రీమియం ఐటమ్
ఇది లోపల రెడ్ వెల్వెట్ టచ్ వచ్చి ఉంటుంది. దీంట్లో ప్రీమియం రాఖీస్ అన్ని వేసుకొని మంచి మార్జిన్స్ అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చు. అది
ఇది చాక్లెట్ బాక్స్ మోడల్, ఇది బర్ఫీ మోడల్. దీంట్లో కానీ మన దగ్గర 500+ ప్యాకింగ్ డిజైన్ మోడల్స్ ఉన్నాయి. ప్యాకింగ్ వెరైటీసే ప్యాకింగ్ వెరైటీస్ 500 డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
500+ ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం అండి, సో ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన కలెక్షన్. మనం లాస్ట్ టైం కూడా మనం మీరు చూస్తుంటారు కొన్ని కొన్ని వాటిలో మన ఛానల్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. సో ఇది వచ్చేసి కొత్త ఐటమ్ అనమాట. 3 స్టెప్స్ తో వస్తుంది rakhi ఇది. అలాగే ఇవన్నీ కూడా న్యూ ఐటమ్స్ అయితే వచ్చేసాయండి. సో ఎవరు కూడా ఇంతవరకు చూపించలేదు, మన ఛానల్లోనే చూపిస్తున్నాము. చూడండి ఒకసారి. అలాగే పర్చేస్ చేయండి చక్కగా. రాఖీలో ఈ rakhi సీజన్ లో మంచిగా బిజినెస్ చేసుకొని అమౌంట్ అనేది సంపాదించుకోండి.
ఇవి ప్రీమియం రాఖీస్ 12 12 పీస్ ప్యాకింగ్ వస్తుంది. ఇలాగైనా కానీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. దీన్ని పర్చేజ్ చేసుకున్న తర్వాత ప్యాకింగ్ మెటీరియల్ లోకి వేసుకొని ప్యాక్ చేసుకొని కాస్ట్ అనేది ఎక్కువ డబల్ చేసేసుకోవచ్చు.
ఓకే, అంటే సింగిల్ సింగిల్ పెట్టుకొని చేసుకోవచ్చు. సో ఈ విధంగా బల్క్ లో ఒక్కొక్క బాక్స్ లో 12 12 పీసెస్ అయితే వస్తాయండి. సో ఈ విధంగా కూడా తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా వీటిలో మీకు డిజైన్స్ ఒకసారి చూడండి, వన్ బై వన్ అయితే చూపిస్తున్నాము చూడండి.
దీంట్లో కానీ మన దగ్గర 40 డిజైన్స్ ఉన్నాయి ఈ రేంజ్ లో కానీ.
40. నెక్స్ట్ అండి ఇంకొక వెరైటీ కలెక్షన్ అనమాట. రాఖీస్ లోనే 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు నేమ్స్ రాసుంటారు, బ్రో కానీ కూల్ బ్రో అట్లా రాసుంటారు అనమాట. ఎండిఓ బోర్డ్ పైన ఈ విధంగా లేజర్ కటింగ్ తో బ్రో వచ్చేసింది, మీరు చూడొచ్చు, metal cutting.
ఇది metal cutting,
ఇవి వచ్చేటప్పటికి చూడండి, hi bro, my బ్రోనా, my bro రాశారు, cool bro.
my bro, cool bro, I love my bro, Swastik. దీంట్లో కానీ పెండెంట్స్ వస్తాయి. దీంట్లో కానీ మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో కానీ ఒక 25 డిజైన్స్ ఉన్నాయి.
సో 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవి. సో గైస్ అంతేకాకుండా మనకి ఇందాక ప్యాకింగ్ చూపించాం కదండి, ఈ విధంగా లూజ్ రాఖీస్ కూడా మనం పర్చేస్ చేయొచ్చండి. పర్చేస్ చేసి ప్యాకింగ్ లో మనకి అరేంజ్ చేసేసుకొని సో అమౌంట్ అనేది కొంచెం మార్జిన్ పెట్టుకొని ఇవ్వచ్చు అనమాట. ఇలా లూజ్ కావాలన్నా బాక్స్ బాక్స్ కావాలన్నా మనం తీసుకోవచ్చు. ఒక బాక్స్ లో కొన్ని ఐటమ్స్ అనేవి వచ్చి ఉంటాయి అన్నట్లు. ఇంకా సో వీటిలో కూడా మీకు ఐడల్స్ తో, ఐడల్స్ ఇప్పుడు గణేష
రాధాకృష్ణులు ఇది రాధాకృష్ణులు, అది గణేష్. దీంట్లో కానీ మన దగ్గర 12 గాడ్స్, 12 గాడ్ డిజైన్స్ ఉన్నాయి.
12 గాడ్స్ గాడ్ డిజైన్స్ గాడ్ ఐడల్స్ తో కూడా మనకి ఇక్కడ రాఖీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇవి ఎంత వస్తుంది మనకు స్టార్టింగ్?
ఇవి వచ్చి 12 రూపీస్ పీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అక్క.
12 rupees piece.
అంటే Stone with work బట్టి ప్రైజ్ ఉంటుంది.
ఓకే, సో ఈ స్టోన్ ఈ వర్క్ బట్టి ప్రైస్ ఉంటుంది. 12 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ప్రైజ్ 12 రూపీస్ నుంచి. ఇది మెటల్ ఐటమ్ మన ఇన్నోస్ కలెక్షన్ లో మోడల్స్ ఇవి కానీ.
సో గైస్ చూసారు కదా అండి, సో చాలా తక్కువ కలెక్షన్ చూపించాము, ఎందుకంటే వీడియో మరీ లెంత్ అయిపోద్దు అని చెప్పేసి. అది కాకుండా మొత్తం అన్ని డిజైన్స్ ఒక వీడియోలో చూపించలేము కూడా. ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి. సో నియర్ బై మీరు ఒక 100 కిలోమీటర్ 150 కిలోమీటర్స్ ఉన్నా కూడా వన్ డే స్టే చేసి మీ ఏరియాలో పోయే డిజైన్ బట్టి మీరు చక్కగా మీరు తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. అంతేకాకుండా రాలేని వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. 1000 రూపాయల పైన బిల్ చేసిన వాళ్ళకి ఆన్లైన్ ఉంటుంది. ఇవే కాకుండా ఇందాక బ్రదర్ చెప్పినట్లు సో మీరు బిఫోర్ rakhi వస్తే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క వీక్ లో ఒక్కొక్క డిస్కౌంట్స్ అయితే నడుస్తుంటాయి. ఇప్పుడు జూలై కాబట్టి 25% డిస్కౌంట్ అయితే ఉంటుంది. 1000 రూపాయలు పర్చేజ్ పైన ఇంత డిస్కౌంట్, 2000 రూపీస్ చేస్తే ఇంత డిస్కౌంట్, 25,000 చేస్తే 25% డిస్కౌంట్ అన్నట్లుగా ఉంటుంది అన్నట్లు. ఇంకా మీరు చేసే బిల్లుని బట్టి అక్కడ డిస్కౌంట్ అనేది ఫైనల్ బిల్లో ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో ఇదండి VRM enterprises వారి దగ్గర నుంచి అనంతపూర్లో ఇంత పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి. ఇక్కడ నుంచి మనం వేరే వేరే ఊర్లకు మనం పంపిస్తున్నామంటే ఒక మంచి విషయమే. సో మీరు అందరూ కూడా యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం గైస్. నమస్తే.